హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఇప్పుడు మనం చూస్తున్నవైతే చిక్కుడు గింజలు. ఇవి మార్కెట్లో ఇలాగే లభిస్తాయి. వీటిని తీసుకొచ్చి వాటర్లో వేసిన తర్వాత 10 నిమిషాలకి ఇలా మొత్తం పొట్టంతా తీసేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత పొట్టు తీయడానికి చాలా టైమే పడుతుంది. తర్వాత ఇక్కడ చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కొబ్బరి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి, 2 లవంగాలు, కొంచెం చెక్క, ఉల్లిపాయ, టమాటా, ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకోవాలి. బాగా మెత్తగా వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకొని వద్దాం. ఈ విధంగా అయితే మిక్సీ పట్టాము. ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మెత్తగా అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు కాస్త జీలకర్ర వేసుకోవాలి. అలాగే కాసిన్ని ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి రెండు చిటపట్లు ఆడనివ్వండి. ఇలా చిటపట్లు ఆడిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అంతా కూడా ఇక్కడ వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియను, టమాటో అన్నీ కూడా మిక్సీలోనే వేసాను కదండి, అందుకనే నేను ఇంకా సపరేట్గా వేయలేదు. మనం కావాలనుకుంటే కొంచెం ఉల్లిపాయ మళ్ళీ పోపులో కూడా వేసుకోవచ్చు. కొన్నిటికి వేసుకోవచ్చు, కొన్నిటికి అవసరం లేదు. దీనికైతే అవసరం లేదు. ఇలా ఈ మసాలా అంతా కూడా బాగా వేపుకోవాలి సిమ్లో పెట్టుకుంటూ, అప్పుడప్పుడు కొంచెం మంట పెంచుకుంటూ మొత్తం బాగా వేగిపోయి ఆయిల్ అనేది పైకి రావాలి. ఓ చిటికెడు పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఇత్తనాలు ఉన్నాయి కదా, ఈ ఇత్తనాల్ని పక్కన వేడి నీళ్ళల్లో వేసి కొంచెం సేపు ఉడికించుకుందాము. త్వరగా ఉడికిపోతాయి. ఇలా పక్కన ఉడికించుకుంటే మనకి కూర అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా చిక్కుడుకాయ కర్రీ చేసినా కూడా మనము పక్కన చిక్కుడుకాయల్ని కాసేపు ఉడికించుకున్నామంటే మనకి కూర అనేది స్మెల్ ఉండదు. పచ్చి వాసన అలా ఏదేదో వాసన వస్తాయి కదా, ఆ వాసనలంతా పోతాయి. ఇప్పుడు నేను వీటిని పక్కన ఉడికించుకుంటున్నాను. అలాగే ఇక్కడ గ్రేవీకి కూడా అంతా సిద్ధం చేసుకున్నాను కదా, దీన్ని బాగా వేపుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని చూడండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇలా వేపుకుంటూ ఉండాలి అడుగంటనివ్వకుండా. ఇప్పుడు ఇవి ఉడికిపోయినాయి అన్నమాట. మనకి ఇక్కడ మసాలా కూడా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది చూసారా? ఇలా ఉన్నప్పుడు మనం ఈ గింజలన్నీ కూడా వాటర్ రాకుండా వేసేసుకోవాలి. ఇది చపాతీలోకి పూరీలోకి బాగుంటుందండి. ఇప్పుడు వీటిని కాసేపు బాగా మిక్స్ చేసుకునేంత వరకు ఇప్పుడు కలబెడుతూ ఉంటే అవి బాగా మిక్స్ అయ్యి అంతా పడుతుంది. ఇప్పుడు మనం దీనికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. గింజలు చాలా తక్కువ ఉన్నాయి కదా, కారం తక్కువే పడుతుంది, తక్కువే వేసుకోండి. ఇంకా అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఆల్రెడీ గింజలలో ఉప్పు వేసి ఉడికించుకున్నాను. గింజలకి సరిపడా ఉప్పు వేసాను. ఇక్కడ గ్రేవీ కోసం వేస్తున్నాను ఈ ఉప్పు అనేది. జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు ఇలా వేపుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ అయితే తీసుకోవాలి. మనము ఎన్ని వాటర్ వేసుకోవాలనో, మనకి ఎంత చిక్కదనం కావాలనో అది చూసుకొని ఇది వేపిన తర్వాత మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి చేత్తో ఒత్తి ఒత్తి చేతులన్నీ కొంచెం ఇబ్బందిగా కూడా అవుతాయండి. అంటే కొంచెం పెయిన్ వస్తుంది. కానీ కూర తినేటప్పుడు మాత్రం ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు వాటర్ని నేను వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోండి. వేసుకొని సిమ్లో పెట్టేసుకొని కాస్త గట్టిపడేదాకా ఉంచేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ ఎవరైనా చేసుకోకపోతే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీలకి కానీ, రోటీలోకి కానీ, పూరీలోకి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. సిమ్లో పెట్టుకొని 5 నిమిషాల తర్వాత ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Thanks for watching. Bye bye.